Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. వేతన సవరణ ఒప్పందం నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం బిఎస్ఎన్ఎల్లో గుర్తింపు యూనియన్లకి మేనేజ్మెంట్కి మధ్య సంతకాలు అయిన తర్వాత చాలామంది పెన్షనర్లు, ఉద్యోగస్తుల కంటే వర్కింగ్ ఎంప్లాయీస్ కంటే ఎక్కువ ఫోన్లు నాకు వచ్చింది పెన్షనర్ల నుంచి. ఏంటి వాళ్ళ గ్రీవియన్స్ ఏంటి అంటే, మనకి ఎప్పుడు వస్తుంది సార్? ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఒకసారి ఒప్పందం అంటూ అయిపోయిన తర్వాత మీరేదో ప్రొసీజర్ చెప్తున్నారు, ఆ ప్రొసీజర్ వల్ల ఆరు నెలల, వన్ ఇయరా, రెండేళ్ల ఎంతన్నా పట్టని వస్తుంది కదా. వచ్చే క్రమంలో మనకు పెన్షన్ రివిజన్ దాంతోపాటు మూవ్ అయిపోతే మనకు కూడా వాళ్ళ మనకు వాళ్ళకు ఒకసారి వస్తుంది కదా అని కొంతమంది. ముందు వేతన సంఘం ఆర్డర్స్ రావాలి, అది వచ్చిన తర్వాతనే ఈ ఫైల్ మూవ్ అవుతుంది అని అంటే చాలామంది డిసాటిస్ఫై అయిపోయారు. అదేంటి మళ్ళీ వాళ్ళకి ముందు రావాలంట, వాళ్ళకే టైం పడుతుందంట, ఇంకా మనం ఎప్పుడు ఇట్లా ఏళ్ళు ఏళ్ళు అయిపోతే మన ఏజ్ ఏమై ఈ లోపల ఏమైపోతుంది ఇట్లా అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొక రకం ఏంటి అని అంటే, క్యాలిక్యులేషన్స్ చేసుకోగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని, కమ్యూటేషన్ క్యాలిక్యులేట్ చేసుకుని, ఇంకా ఇట్లా చేసేసుకుని నాకు పెన్షన్ తగ్గుతుంది సార్ అని అడిగిన వాళ్ళు ఉన్నారు. మూడో కోరిక ఏంటి అని అంటే, విఆర్ఎస్ వాళ్ళకి అసలు వస్తుందా? విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళకి ఈ పెన్షనరీ బెనిఫిట్స్ లేకపోతే ఈ పే కమిషను అమలు అవుతుందా? ఎందుకనంటే విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు మాకు అసలు ఏమీ ఇవ్వక్కర్లేదని రాసి ఇచ్చారంట కదా, ఇవి నాయకులే చెప్తున్నారు సార్. ఇవి ప్రధానంగా వచ్చిన చర్చలు. ఇందులో బ్యాక్గ్రౌండ్ అర్థం కావాలంటే వెనక ఏం జరిగింది, గతంలో హిస్టరీ ఏంటి తెలిస్తే ఇది కొంచెం ఈజీగా అర్థమవుతుంది. బిఎస్ఎన్ఎల్లో ఒకటి పది రెండు వేల తరువాత మనం సిడిఏ నుంచి బిఎస్ఎన్ఎల్లో చేరిన తర్వాత ఐడిఏ పే స్కేల్స్ వచ్చినాయి. నాన్ ఎగ్జిక్యూటివ్లు ఒకటి పది రెండు వేల నుంచి మేము విలీనం అవుతాము అని ముందు ఇచ్చేసినందువల్ల వాళ్ళకి point to point pay fixation కావాలా, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్ కావాలా అని అప్పుడు అందరికీ అందరూ గుర్తింపు అంటే ఎవరికి గుర్తింపు యూనియన్లు ఏం జర ఎలక్షన్స్ ఏం జరగలేదు కాబట్టి అందరూ కూర్చుని చర్చించుకుని point to point pay fixation అన్నారు. సరే, దానివల్ల లాభాల నష్టాల అది ఇప్పుడు చర్చనీయాంశం కాదు.
అయిన తర్వాత సిడిఏ నుంచి ఐడిఏకి జరిగింది. తర్వాత రెండు వేల ఐదులో ఎగ్జిక్యూటివ్లు ఆప్షన్ ఇచ్చారు బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ కావటానికి. వాళ్ళకి కూడా సిడిఏ నుంచి ఐడిఏకి పే స్కేల్స్ రూపొందించబడింది. దీని తర్వాత మనకు మొట్టమొదటి వేతన సవరణ జరిగింది ఐడిఏ పే స్కేల్స్లో ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి. డిపిఈ ప్రభుత్వ రంగ సంస్థల కోసం వేసిన సెకండ్ పిఆర్సి నిబంధనల ప్రకారం ఈ ఒకటి ఒకటి రెండు వేల ఏడు నాటి వేతన ఒప్పందం కుదిరింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఐదు మూడు రెండు వేల తొమ్మిదిలో ఎగ్జిక్యూటివ్లకి, ఏడు ఐదు రెండు వేల పదిలో నాన్ ఎగ్జిక్యూటివ్లకి వచ్చింది. ఎగ్జిక్యూటివ్ల ఆర్డర్స్ వచ్చి వాళ్ళకి ఎంత ఫిట్మెంటు, వాళ్ళ స్కేల్స్ ఎలా ఉంటాయి అని తెలిసిన తర్వాతనే మనం అగ్రిమెంట్లోకి మాట్లాడుకోవటం బిగిన్ చేద్దాము అని అప్పటి గుర్తింపు యూనియన్ అనుకోవటం మూలంగా ఎగ్జిక్యూటివ్లతో సమానమైన పే ఫిక్సేషను, పే స్కేల్స్లో కొంత మేనేజ్మెంటు అప్పటికే నష్టాలు బిగిన్ కావటం మూలంగా, కొత్త కండిషన్ల మూలంగా స్టాగ్నేషన్ అనే అంశం మీద సంపూర్ణంగా పరిష్కారం అప్పుడు కూడా కాలేదు. ఏడు ఐదు రెండు వేల పదిలో నాన్ ఎగ్జిక్యూటివ్లకు వచ్చిన తర్వాత పెన్షనర్లకి, అంటే ఒకటి ఒకటి రెండు వేల ఏడు కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లు వన్ టెన్ టూ థౌజండ్ నుంచి బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైన ఒకటి పది రెండు వేల నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఆరు వరకు రిటైర్ అయిన పెన్షనర్లకి ఏంటి అంటే వాళ్ళకి కూడా ఐడిఏలో పెన్షన్ సవరించాల్సిన అవసరం ఉంది అని క్యాబినెట్ నోటు మూవ్ అయింది. క్యాబినెట్ నోటు మూవ్ అయిన తర్వాత పదహైదు మూడు రెండు వేల పదకొండులో అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిఏ మెర్జర్ మీద పెన్షన్ రివిజన్ ఆర్డర్స్ వచ్చినాయి. అంటే ఐదు మూడు రెండు వేల తొమ్మిదిలో ఎగ్జిక్యూటివ్ల పే కమిషన్ ఆర్డర్స్ వస్తే పదహైదు మూడు రెండు వేల పదకొండులో పెన్షన్ ఆర్డర్స్ వచ్చినాయి. అంటే దాదాపు రెండు సంవత్సరాల ఐదు రోజుల తర్వాత పెన్షన్ రివిజన్ ఆర్డర్స్ వచ్చినాయి. అరియర్స్ రెండు ఇన్స్టాల్మెంట్లలో ఇచ్చారు. ఆ తర్వాత సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కావాలా కదా, ఇది అన్యాయం కదా, sixty eight point eight two అని ఎజిటేషన్ జరిగింది. రెండు వేల పన్నెండులో సెవెంటీ ఎయిట్ పాయింట్ టూకి సంబంధించిన అగ్రిమెంట్ కుదిరింది. అది అమలై రావటానికి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడులో వర్కింగ్ ఎంప్లాయీస్కి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడులో ఆర్డర్స్ ఇచ్చారు. పదో తారీఖు నుంచి అమలవుతుంది ఇది అని చెప్పి ఆర్డర్లో ఉంది.
ఒకసారి పది ఆరు రెండు వేల పదమూడు నుంచి వర్కింగ్ ఎంప్లాయీస్కి పే రివిజన్ అమలైన తరువాత పద్దెనిమిది ఏడు రెండు వేల పదహారు, మూడు సంవత్సరాల ఒక నెల దగ్గర దగ్గర పట్టింది. ఏది? Pension revision on seventy eight point two approve కావటానికి. ఎప్పటి నుంచి ఇచ్చారు? పది ఆరు రెండు వేల పదమూడు నుంచి ఇచ్చారు. ఒకసారి రెండేళ్లు పట్టింది, రెండోసారి వెళ్ళినప్పుడు మూడేళ్లు పట్టింది. దీంట్లో రెండు విషయాలు, మూడు విషయాలు మనకు అర్థమవుతాయి. ఏంటంటే, ముందు వర్కింగ్ ఎంప్లాయీస్కి వేతన సంఘం ఉత్తర్వులు అమలు కావాలి. అమలైన తరువాత పెన్షన్ రివిజన్ ఫైల్ మూవ్ అవుతుంది. పెన్షన్ రివిజన్ ఫైల్ క్యాబినెట్కి కంపల్సరీగా వెళ్ళాలి. అప్పుడు ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వర్కింగ్ ఎంప్లాయీస్ది ఇప్పుడు ప్రాసెస్ బిగిన్ అయినాక మేనేజ్మెంట్ బోర్డు అప్రూవ్ చేసి, ఫుల్ బోర్డు అప్రూవ్ చేసి డిఓటీకి వెళ్ళాలి. డిఓటీ వాళ్ళు క్యాబినెట్ నోట్ మూవ్ చేయటానికి, కేంద్ర మంత్రివర్గ అనుమతి తీసుకోవటానికి అఫోర్డబిలిటీ క్లాజు కోసం కొంతమంది మళ్ళీ దీన్ని ఈకలు పీకుతారన్న ఉద్దేశంతో చెప్తున్నా. నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ ఫైలు క్యాబినెట్కి వెళ్లాల్సిన అవసరం లేదు. అఫోర్డబిలిటీ క్లాజ్ గురించిన అంశం క్యాబినెట్కి కంపల్సరీగా వెళ్ళాలి. అది నాన్ ఎగ్జిక్యూటివ్ అయినా ఎగ్జిక్యూటివ్ అయినా. ఆ ఫైలు నోడల్ మినిస్ట్రీస్ అయినా D O P and P W, department of personnel and training, ఆర్థిక శాఖ, హోంశాఖ, న్యాయశాఖ లాంటి నోడల్ మినిస్ట్రీస్ అన్నీ అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత అప్పుడు క్యాబినెట్ మెమో అవుతుంది. అది జరిగి క్యాబినెట్లో ఆమోదం పొంది వచ్చి ఆర్డర్లు వచ్చిన తర్వాత అప్పుడు పెన్షన్ రివిజన్ ఫైల్ మూవ్ అవుతుంది. ఇప్పుడు అంశం ఏమవుతుంది అని అంటే, విఆర్ఎస్ వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరుగుతుందా? పెన్షన్ రివిజన్ జరుగుతుందా? ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఇది అమలు కావాల్సి ఉంది. నిన్న అగ్రిమెంట్లో కూడా చాలా క్లారిటీగా చెప్పారు, ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఎవరైతే బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగంలో ఉన్నారో వారందరికీ ఈ పే కమిషన్ వర్తిస్తుంది అని ఆర్డర్లోనే ఉంది. అంటే ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై విఆర్ఎస్ అమలైన తేదీ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆర్డర్స్ వస్తే, పే కమిషన్ ఆర్డర్స్ వస్తే, వచ్చినప్పుడు ఈ మూడేళ్ల కాలానికో one one two thousand seventeen నుంచి thirty one one two thousand twenty వరకు పే ఫిక్సేషన్లు, రివైజర్ క్యాలిక్యులేషన్లు అన్నీ జరుగుతాయి.
ఎక్స్గ్రేషియా మాత్రం ఇచ్చే అవకాశం ఉండదు. దానికోసం న్యాయ పోరాటం జరగాల్సిన అవసరం ఉంది. చాలామంది ఏమంటున్నారంటే, మీరు ఇచ్చే డిక్లరేషన్లో this is final కాబట్టి నాకేమి ఇంకా పే చేయక్కర్లేదని రాశారు, మీకు డిఏ కూడా రాదు, వాడేదో దయతలిచి ఇస్తారు అని చాలా పెద్ద నాయకులే చెప్పారు. మనం ఇప్పుడు అందరం డిఏ తీసుకుంటాం. విఆర్ఎస్ వాళ్ళకి ఇది వర్తించదు అన్న అనుమానం అక్కర్లేదు. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఎవరికైతే ఈ ఆ రోజు బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగంలో ఉన్నారో వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. దీనివల్ల వేజ్ లాస్ వస్తుంది అనుకున్న వాళ్ళు పే ఫిక్సేషను, మీ లాస్ట్ పే డ్రాను గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది చూసుకోండి. కమ్యూటేషన్ వాల్యూ, పోయినసారి నేను ఆరు వేలు అమ్మా సార్, ఇప్పుడు జీతం పెరిగితే పద్నాలుగు వేలు అవుద్ది అని మీరు అమ్మేసిన తర్వాత జీతం తగ్గక ఏముంటుంది? అమ్మటానికి ముందు మీ చివరి నెల జీతం thirty one one two thousand ట్వంటీలోనో మీ రిటైర్మెంట్ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్కి ఎంత ఉందో చూసుకుంటే వేజ్ లాస్ ఉంటే పర్సనల్ పే కింద కన్వర్ట్ చేస్తారు, ఇస్తాము అని ఉంది. దాన్ని ఫ్యూచర్ ఇంక్రిమెంటల్లో అడ్జస్ట్ చేస్తామని కూడా అందులో ఉంది. కాబట్టి ఇంకా కొన్ని అంశాలు ఇందులో చర్చించుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎగ్జిక్యూటివ్ల ఫిట్మెంటు పే స్కేలు డిసైడ్ అయితే తప్ప, వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ల ఆర్డర్స్ వస్తే తప్ప పెన్షన్ రివిజన్ మీద క్యాబినెట్ నోటు కానీ నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ ఫైల్ కానీ అప్రూవ్ కావటం జరగదు. ఇందులో ప్రధానమైన అంశం ఏంటి? ఎగ్జిక్యూటివ్లది క్యాబినెట్కి వెళ్ళి అప్రూవ్ అయి రావాలి. అప్పుడు ఎగ్జిక్యూటివ్ల పే స్కేల్ ఎంతో తెలుస్తుంది, వాళ్ళ ఫిట్మెంట్ ఎంతో తెలుస్తుంది. అప్పుడు ఈ pay scales executive pay scale కంటే క్రాస్ కాకుండా ఉన్నాయా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకుని ఎగ్జిక్యూటివ్లకు ఎంత ఫిట్మెంట్ ఇచ్చారో అంతే ఫిట్మెంట్ నాన్ ఎగ్జిక్యూటివ్లకి తీసుకుంటా అమలవుతుంది. అప్పుడు ఆర్డర్స్ ఇస్తే ఆ ఆర్డర్స్ మీద పెన్షన్ రివిజన్ ఫైల్ మూవ్ అవుతుంది. దీంట్లో మళ్ళీ చిన్న లిటిగేషన్ ఉంది. ఏంటి అంటే, ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది కదా, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుద్ది, నేను చెయ్యను అని పెన్షన్ రివిజన్ కోసం నేను క్యాబినెట్ నోట్ మూవ్ చెయ్యను అని ఒకవేళ ఒకవేళ వీళ్ళు అనే పక్షంలో అదొక కాంట్రవర్సీ అవుతుంది. ఈ లోపల పెన్షన్ రివిజన్ కేసు కంప్లీట్ కాకపోతే మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టు అది ఇది అని అంటే, కాబట్టి ఈ రకమైన అంశాల మీద మనకు కొంత క్లారిటీ ఉండటం అవసరం. పెన్షనర్లకు సంబంధించిన అంశంలో ఇంకా కొంతకాలము పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎగ్జి వాళ్ళకి ఎగ్జిక్యూటివ్లకో నాన్ ఎగ్జిక్యూటివ్లకో వేతన సవరణ రాగానే మరుసటి రోజు నుంచి మనం గ్యాస్ట్రిక్ ట్రబుల్ పెంచుకోవాల్సిన అవసరం లేదు.
వాళ్ళకి ఆర్డర్స్ రావటానికే కొంతకాలం పట్టే అవసరం ఉంది. వాళ్ళకి ఆర్డర్స్ వచ్చిన తర్వాత మనకు మళ్ళీ ఇప్పుడు ఇందాకే నేను చెప్పినట్టుగా రెండు వేల తొమ్మిదిలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వస్తే రెండు వేల పదకొండులో కానీ పెన్షన్ రివిజన్ ఆర్డర్స్ రాలి. Seventy eight point two orders రెండు వేల పదమూడులో ఆర్డర్స్ వస్తే రెండు వేల పదహారులో పెన్షన్ రివిజన్ ఆర్డర్స్ వచ్చినాయి. కాబట్టి ఈ రెండింటిని అర్థం చేసుకుంటే మనం ఓహో మనకు టైం పడుతుంది అన్న ప్రశాంతత ఉంటుంది. ధన్యవాదాలు.